నమస్తే మిత్రులారా, బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడే అందిన తాజా వార్త, తెలంగాణ రాష్ట్రానికి ఒక్క యూరియా బస్తా కూడా లేదు. నానా తిప్పలు పడుతున్నా కూడా ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ ఏ వైపులో కూడా యూరియా గురించి కేంద్రంతో మాట్లాడి తీసుకురాలేని పరిస్థితి. కానీ ఏపీ వాళ్ళు మాత్రము బాజప్తగా పదివేలకు పైగా మెట్రిక్ టన్నుల యూరియాని తీసుకుపోతున్న వ్యవహారం బయటపడింది. నిజంగానికి మనకు రావాల్సిన యూరియాని ఆంధ్రాకు అమ్మేస్తున్నారా అంటే ఎస్, బాజప్తుగా అదే విధంగా అవుపడతా ఉంది. ఒక్కసారి ఈ విషయాన్ని చివరి వరకు చూసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణకు కేంద్రం నుండి మరోసారి మొండి చేయి, ఆంధ్రాకు పదివేల మూడు వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియాను పంపేందుకు కేంద్రం ఆమోదం. ఇద్దరు కేంద్ర మంత్రులతో సహా ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉండి కూడా మన తెలంగాణకు మొండి చేయి. కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ మంత్రితో భేటీ అయిన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజారావు అచ్చెన్నాయుడు. గంగవరం పోర్టుకు యూరియాను అనుకున్న సమయం కంటే వారం రోజుల ముందే పంపుతున్న కేంద్రం. సెప్టెంబర్ మొదటి వారం చివరిలో మరో ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందని తెలిపిన అచ్చెన్నాయుడు. తెలంగాణలో యూరియా కోసం పాట్లు పడుతున్న రైతాంగం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనిపించడం లేదా అని రైతుల ఆవేదన. అయితే ఏపీలో టీడీపీ గెలిచినప్పటి నుంచి ప్రతిపక్షం పాట వదిలేసి వాళ్ళు ఏపీని అభివృద్ధి చేసుకోవాలి, ఇంకో ఇరవై ఏళ్ళు మనమే అధికారంలో ఉండేటట్టుగా వాళ్ళు అభివృద్ధి బాటల వైపు నడుస్తూ ఉంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం కేసీఆర్ని జైల్లో పెట్టాలి, కాళేశ్వరం కమిషన్ వేయాలి, లేకుంటే మన బతుకులకు తెల్లారదన్నట్టుగా ఇక అవపడుతున్న తీరుని ఒక్కసారి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఆంధ్రాకు యూరియా నిజానికి ఆగస్టులో ఏపీకి పదివేల మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు యూరియాని సప్లై చేసుకుంటుంది ఈ కేంద్ర ప్రభుత్వం. ఆంధ్రాకు పదివేల మూడు వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియాని సప్లై చేస్తూ ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఫోన్ కాల్ తోటి ఒకే మంత్రి గారితో డీలింగ్ చేసుకుంటే ఇన్ని వేల మెట్రిక్ టన్నుల యూరియా వాళ్ళు అనుకున్న దానికన్నా వారం ముందే ఏపీకి వాళ్ళ పోర్టుకి చేరుకుందట యూరియా. అయితే సెప్టెంబర్ రాబోయే నెక్స్ట్ మంత్లా సెప్టెంబర్కి ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియాని అందించే ప్రయత్నం చేస్తుంది ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం విత్ ఆ కేంద్ర మినిస్టర్ కలిసి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న వ్యవహారం ఇది. అయితే ఏపీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఆయన గెలిచినప్పటి నుంచి వైసీపీని వన్ పర్సెంట్ మాత్రమే టార్గెట్ చేసుకుంటూ నైంటీ నైన్ పర్సెంట్ కేంద్రంతో చేతులు కలిపి ఆయన ఆంధ్రాలో అభివృద్ధి బాటల వైపు అడుగులు వేసుకుంటూ, సరే ఆయన అభివృద్ధి చేస్తున్నాడో చేయట్లేదో కానీ రైతుల కోసం యూరియా పరంగా వాళ్ళకి యూరియా సరిపోయినా సరిపోయినా అంతో కొంత యూరియాని తెప్పించుకునే ప్రయత్నంలో ఆ చంద్రబాబు నాయుడు గారు ఇంకో పదేళ్ళలో ఇరవై ఏళ్ళలో మన ప్రభుత్వమే ఉండాలన్నట్టుగా వాళ్ళు సాగుతూ ఉన్నారు. ఇది వాళ్ళ చరిత్ర, ఇది వాళ్ళు చేసుకుంటున్న అభివృద్ధి, ఏపీ చేసుకుంటున్న అభివృద్ధి. ఇక మన రాష్ట్రానికి వచ్చేస్తే మిత్రులారా, ఈ తెలంగాణ రాష్ట్రం ఆగస్టుకు రెండు వేల మెట్రిక్ టన్నులు, ఇది ఆగస్టు కేంద్రం నుంచి వచ్చింది కాదు, గతం నుంచి వచ్చిన యూరియా దాన్ని స్టాక్ పెట్టుకొని ఈ రెండు వేల యూరియాతోటి ఈరోజు నలుగురు పొత్తున ఒక్క యూరియా బస్తా ఇచ్చిన సందర్భాలు చూస్తూ ఉన్నాం. యూరియా కోసం కొట్లాడుతున్న రైతుల పరిస్థితులు చూస్తూ ఉన్నాం. నిజంగా తిండి తినకుండా, వర్షం చూడకుండా, ఎండ చూడకుండా, వాన చూడకుండా, కోడి కూయక ముందే ఆ యూరియా షాపుల ముందు ఈ ప్రజలు దర్శనమిస్తూ ఉన్నా కూడా అసలు ప్రభుత్వం దీనిపైన పట్టించుకోవడం లేదు. దేని మీద పట్టించుకుంటుందో అది కూడా చూద్దాం. సెప్టెంబర్లో తీసుకొచ్చేది సున్నా, అక్టోబర్లో సున్నే, నవంబర్లో సున్నే, డిసెంబర్లో సున్నే, ఇంకో మూడేండ్ల వరకు తెలంగాణ రాష్ట్రానికి వచ్చే యూరియా గుండు సున్నా. అయితే ఇంకోటి చూడండి మిత్రులారా, ఇక తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడితే ప్రెస్ మీట్ పెడితే ఏమంటాడు, యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియాని తీసుకొస్తున్న రైతులు అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా చల్లుకోవాలని తుమ్మల నాగేశ్వరరావు గారు తుమ్మలో పడి మాట్లాడిన ముచ్చటిని మనం ఇక్కడ వింటా ఉన్నాం. అయితే నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నాడు, బిజీ అయిపోయిండు. దేంట్లో ఇప్పుడు ఇరవై ఇరవై ఆరు అప్పుడట ఎన్నిక, రెండు వేల ముప్పై ఆరులో ఈ ఒలింపిక్స్ని నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అన్నీ అందరితో కలిసి మీటింగ్లు పెట్టుకుంటా స్పాన్సర్లు ఎత్తుకుంటా తిరుగుతూ ఉన్నాడు. నిజానికి నువ్వు గెలవాలి కదా, అప్పటిదాకా ఉండాలి కదా. నీ రాజకీయ భవిష్యత్తు ఇంకో రెండు మూడు రెండు మూడు ఏండ్ల వరకే. ఆ తర్వాత నువ్వు ఎక్కడ ఉంటావో ఏం దొక్కతో నీ పార్టీ వాళ్ళని నుంచి ఉంచుతారో ఊడబిక్తారో కూడా తెలియని పరిస్థితి. దానిపైన ఈ ఒలింపిక్స్ అనే కొత్త డ్రామా ఆడి ఒలింపిక్స్ అనే కొత్త డ్రామా ఆడి ఏంది ఇది, దీని మీద బిజీ అవ్వకుండా తిరుగుతూ ఉన్నాడు. అదేవిధంగా బీహార్ ఎన్నికలు బీహార్ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిజీ అయి తిరుగుతూ ఉన్నాడు. ఇంకోటి ఏంది, ఇప్పుడు మూసీ ప్రక్షాళన మూసీ ప్రక్షాళన కూడా ఇప్పుడే ఈ మధ్యలో చేపట్టే ప్రయత్నం చేయి. ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయినా, ఇదే విధంగా కాళేశ్వరం కమిషన్ పైన ఈ కాళేశ్వరం కమిషన్ పెట్టి ఇక్కడ కేసీఆర్ గారిని కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని హరీష్ రావు గారిని మిగతా తదితర పార్టీ వారిని అరెస్టు చేసే దిశగా ఇక్కడ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ ఏపీ మాత్రము తనకు కావాల్సిన ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియా, పదివేల మెట్రిక్ టన్నుల యూరియా వాళ్ళు కొనుక్కునే ప్రయత్నం చేస్తుంటే మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రము రాజకీయాలు జరుగుతూ ఉంది. కేసీఆర్ని అరెస్టు చేసుడు, ఇక అసెంబ్లీ పెట్టుడు అనుకుంటా ఈ విధమైన చర్చలు సోదులు మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. మనకు రావాల్సిన యూరియాని ఆయన మొత్తం ఆంధ్రాకు తరలిస్తూ ఉన్నాడు. ఒకటికి యాభై రెండు సార్లు ఢిల్లీకి పోయినా కూడా ఒక్క యూరియా బస్తా కూడా తేలేని చేతగాని ప్రభుత్వం రేవంత్ రెడ్డిది. కానీ ఒక్క ఫోన్ కాల్ తోటి, ఒకటే కేంద్ర మంత్రితోటి ఆయన పదివేల మెట్రిక్ టన్నుల యూరియాని, ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియాని తెప్పించుకునే ప్రయత్నంలో అభివృద్ధి బాటల దిశ వైపుగా అక్కడ గురువు ఆ విధంగా చేస్తూ ఉంటే శిష్యుడు మాత్రము రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. కుట్ర రాజకీయాలు, రాజకీయాలు, కక్ష సాధింపు రాజకీయాలు గీయన్ని చేస్తూ ఉన్నాడు. నిజానికి ఎక్కడో ఉన్న ఇరవై ముప్పై ఆరో సంవత్సరంలో జరిగే ఒలింపిక్స్ని ఇప్పుడు ఈయన అసలు ఈయన ఉంటాడో ఊసిపోతాడో, వీళ్ళ మంత్రులే ఈయన పదవిని ఎక్కడ గుంజేస్తారో, వీళ్ళ మంత్రులే వీళ్ళ ఎమ్మెల్యేలే ఈయన కుర్చీ కూసాలు ఎక్కడ కదిలిస్తారో అని భయం. నిజానికి చెప్పండి, వీళ్ళ కొడంగల్ల కార్యకర్తలే చక్కగా లేరా వీళ్ళు గెలవడానికి? మళ్ళీ వీళ్ళకు రాజకీయ కక్షలు ఎందుకు? ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అవస్థలు పడతా ఉన్నారు యూరియా కోసం. ఈ ప్రభుత్వానికి నిజానికి అవుపడతలేదా? ఎన్ని తిట్లు తిడుతూ ఉన్నారు, ఎంత బాధలు పడతా ఉన్నారు, ఎంత గోసలు పడతా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వంకు చెవు బారడంలా, పేను కూడా బారడంలా. ఆంధ్ర కన్నా పరిపాలన దరిద్రంగా చేస్తా ఉన్నాడు ఈరోజు.